కొంచెం ఇతర శాఖలలో ఎక్కువ స్పందిస్తున్నారనే ఆరోపణ మొదటి నుంచి వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ తాజాగా అయితే
ఆయన డిప్యూటీ సీఎం అండి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం.
అవును మేడం, డిప్యూటీ సీఎం
సజెషన్స్ ఇవ్వడంలో తప్పే ఉంది.
సజెషన్స్ కాదు, డీజీపీ నుంచి నివేదిక కోరారు.
ఇప్పుడు ఒకళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది, నా దగ్గరికి ఎవరో ఒకరు వస్తారు, వేరే శాఖ వాళ్ళు వస్తారు, అమ్మ ఇలా అన్యాయం జరిగింది అంటారు. నేను కన్సర్న్ మినిస్టర్కి చెప్తానా చెప్పనా? లేకపోతే కన్సర్న్ మినిస్టర్ తాలూకా ఓఎస్డీకో లేకపోతే సిఎస్ ఎవరో ఒకరికి మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్తామా చెప్పమా? ప్రతిదాన్ని భూతద్దంలో చూడకండి.
రాజ్యాంగం ప్రకారము డిప్యూటీ
మీ నోటీసులో ఉందా మేడం? డిఎస్పీ భీమవరం డిఎస్పీ వ్యవహారం, సునీల్ చంద్ర వ్యవహారం మీ
అది విత్ కోఆర్డినేషన్ జరుగుతుంది, దానికి ఎందుకు
కాదు మేడం, రాజ్యాంగం ప్రకారము
హోమ్ డిపార్ట్మెంట్ నోటీసులో ఉందా?
డిపార్ట్మెంట్ మధ్య కోఆర్డినేషన్ అది.
డిప్యూటీ సీఎం చెప్పే వరకు హోమ్ డిపార్ట్మెంట్ అయినా తెలుసా తెలీదా?
డీజీపీ నివేదిక కోరారు.
విషయం ఏంటంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి, మా వరకు రాకుండా ఏమి ఉండవు. ఇది జస్ట్ అఫీషియల్ గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా, ఎందుకు దీనికి ఇంత రాద్ధాంతం? మాకు మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా, నాకు అర్థం కాదు. నేనేమంటానంటే ఈ రోజు మేము అందరం ఎన్డీఏ కూటమిలో ఏదో రకంగా చిచ్చు పెట్టాలని చూస్తారు. మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మాకు మాకు సమన్వయం ఉంది, శాఖల మధ్యలో సమన్వయం ఉంది. మాకు ఎటువంటి ఈగోస్ లేకుండా మేము పనిచేస్తున్నాం, మా అధికారులు ఎటువంటి ఈగోస్ లేకుండా పనిచేస్తున్నారు. మీకు కావాల్సింది రిజల్ట్, మంచి మంచి పరిపాలన. మేమందరం కలిసి మేము పని చేసుకుంటాం అనుకునేటప్పుడు ఇది అంత క్వశ్చన్ అవసరం లేదని నా ఉద్దేశం. Thank you.